pancard మిత్రులారా, మనం పాన్ కార్డును ఎడ్ రుజువుగా ఉపయోగించవచ్చని మీకు తెలుసా? ఆర్థిక లావాదేవీల సమయంలో ఉపయోగించే ముఖ్యమైన పత్రం అని చెప్పడం తప్పు కాదు. ఇప్పుడు చెప్పండి, కొన్ని సందర్భాల్లో మీ పాన్ కార్డ్ ఎంతకాలం చెల్లుబాటవుతుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మిత్రులారా, N S D L National Securities Depository Limited ద్వారా పాన్ కార్డ్ జారీ చేయబడుతుందని మీ అందరికీ తెలుసు. పాన్ కార్డ్ చట్టపరమైన పత్రం అని మీకు తెలుసా? ఇది ప్రధానంగా ఆర్థిక లావాదేవీలను ట్రాక్ చేయడానికి ఉపయోగించబడుతుంది. పన్ను ఎగవేతను తగ్గించేందుకు తలసరి ఆదాయం తెలుసుకోవాలంటే పాన్ కార్డు తప్పనిసరి అని చెప్పడంలో తప్పులేదు. మిత్రులారా, ఇప్పుడు మీరు పాన్తో ఆధార్ను లింక్ చేయడం ఆదాయపు పన్ను శాఖ తప్పనిసరి చేసిందని చెప్పవచ్చు. పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే పాన్ కార్డ్ నిష్క్రియంగా మారుతుందని అర్థం. pancard గడువు ముగిసిపోతుందా లేదా? మిత్రులారా, ఈ ప్రశ్నకు సరైన సమాధానం లేదని మీరు చెప్పగలరు. నిజానికి పాన్ కార్డ్ గడువు ఎప్పుడూ ఉండదు. దాని చెల్లుబాటు జీవితకాలం అని చెప్పడం తప్పు కాదు. కానీ వ్యక్తి మరణించిన తర్వాత పాన్ కార్డును రద్దు చేయనున్నట్లు సమాచారం. ఇందుకోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. అంటే హోల్డర్ మరణించిన తర్వాత పాన్ కార్డ్ గడువు ముగుస్తుంది. మిత్రులారా, ఇప్పుడు మీరు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, పాన్ కార్డ్లోని పది అంకెల ఆల్ఫాన్యూమరిక్ నంబర్లో ఒక వ్యక్తికి సంబంధించిన సమాచారం ఉందని పేర్కొంది. చాలా చోట్ల పాన్ కార్డ్ కాపీ కాకుండా పాన్ కార్డ్ నంబర్ మాత్రమే అడుగుతున్న సంగతి తెలిసిందే. ఒక వ్యక్తి చట్టబద్ధంగా ఎన్ని పాన్ కార్డులను ఉపయోగించవచ్చు? మిత్రులారా, ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారం ఒక వ్యక్తికి ఒక పాన్ కార్డు మాత్రమే ఉండాలని పేర్కొనబడింది. ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉంటే అతనిపై కఠిన చర్యలు తీసుకోవచ్చని చెప్పవచ్చు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉండటం శిక్షార్హమైన నేరం మరియు దానిని ఎవరూ చేయలేరు.